హాయ్ అండి. Welcome back to my channel. ముందుగా అందరికీ గుడ్ మార్నింగ్ అండి. ఇంక ఇక్కడ వచ్చేసి ఏంటంటే ఇంకా నేను వంట ప్రిపేర్ చేస్తున్నాను అనమాట. ఒక పక్క వచ్చేసి రైస్ కూడా పెట్టేశాను. ఇక్కడ వచ్చేసి చిక్కుడుకాయలు ఉన్నాయండి కొంచెం. అవి ఏంటంటే బాయిల్ చేశాను అనమాట. ఫ్రై చేద్దాంలే అని చెప్పేసి బాయిల్ చేశాను. ఇక్కడ వచ్చేసి పోపు వేస్తున్నాను అనమాట. ఇక్కడ రైసు నేను ఏంటంటే రై రోజు వచ్చేసి రైస్ కుక్కర్ పెడుతున్నాను కదా, ఇక్కడ వచ్చేసి నేను విడిగా పెట్టాను అనమాట. ఎందుకంటే రాత్రి రైస్ కొద్దిగా మిగిలిపోయిందండి, ఇంకా వేస్ట్ చేయటం దేనికని అది పక్కన పెట్టేశాను అనమాట. ఇంకా కొంచెం తగ్గించి పోసాను అనమాట. రైస్ వచ్చేసి కొంచెం తగ్గించి వండుకుంటే ఏంటంటే సరిపోతుంది కదా అని చెప్పేసి కొంత నేను అంత పెద్ద గిన్నె అవసరం లేదు కదండి, రైస్ కుక్కర్ చాలా పెద్దది కదా, అందుకని తక్కువ పోసినప్పుడు ఏంటంటే కొంచెం ఇలా పెడతానమాట వచ్చేసి. ఇక్కడ వచ్చేసి తిరగమాత కూడా వేసేసాను. ఇది కూడా పోపు వేసేసి ఉల్లిపాయలు కూడా వేసానండి. ఇంకా ఇది కూడా వేగిపోతుంది. ఇక మార్నింగ్ వచ్చేసి ఇంకా హడావుడి హడావుడి తెలిసిందే కదండి. ఇక్కడ ఏంటంటే నేను ఇంకా టీ పెట్టలేదనమాట. ఇంక మార్నింగ్ లెగవంగానే ఏంటంటే ముందు వాటర్ పెడతాననమాట. తాగటానికి అది గోరువెచ్చటి నీళ్ళు తాగుతామని చెప్పేసి అన్నాను కదా, ఇంకా వాటర్ పెడతామన్నమాట. ఫస్ట్ వచ్చేసి వాటర్ వచ్చేసి మొత్తం కాగిపోయినాయి అనమాట, పక్కన పెట్టేశాను. ఇక్కడ వచ్చేసి ఏంటంటే ఇక టీ పెట్టడానికి ఏంటంటే స్టవ్ ఖాళీగా లేదు కదా. ఇక్కడ వచ్చేసి ఏంటంటే ముందు టీ పెట్టాను అనుకోండి, వంట రెడీ అవ్వదు కదా, ముందు టెన్షన్ వస్తుంది అనమాట. ఏంటంటే భయం అనమాట, అవుతుందో అవదో అవుతుందో అవదో అని. అందుకని ముందే రైస్ పెట్టేసాం అనుకోండి ఇంక ఇబ్బంది ఉండదు. ఇక్కడ ఏంటంటే ముందు రైస్ పెట్టేసాను అనమాట. టీ అంటే తర్వాత పెట్టేసుకో పెట్టుకోవచ్చులే అని చెప్పేసి ఇక్కడ వచ్చేసి కర్రీ కూడా రెడీ అవుతుందండి. ఇంకా నేను ఏంటంటే రైస్ కూడా చూస్తున్నాను అనమాట. ఇంకా టీ పెడదామా టీ పెడదామని అని చెప్పేసి అనుకుంటున్నాను. ఇంకా రైస్ కూడా రెడీ అయిపోయింది. ఈరోజు వచ్చేసి ఏంటంటే ఇంకా గ్రీన్ లేబుల్ ఉంది పౌడరు, ఇంకా అది పెట్టేస్తాను. కొంచెం ఏంటంటే రోజు టీయే తాగుతున్నాం కదండి, ఇంకా ఒక్కొక్క రోజు ఏంటంటే గ్రీన్ లేబుల్ కూడా బాగుంటుందని చెప్పేసి ఒక్కొక్కసారి బ్రూ బ్రూ కలుపుతాను, ఒక్కొక్కసారి ఏమో ఇది, ఇంకా వేరే గ్రీన్ టీ కూడా ఒక్కొక్కసారి పెడుతుంటాను. అంటే ఏది వీలైతే అది పెడుతుంటానండి. రోజు ఒకటే రకమైన కొంచెం ఇంట్రెస్ట్ ఉండదు కదా. ఇక్కడ వచ్చేసి ఏంటంటే ఇంకా గ్రీన్ లేబుల్ పౌడర్ ఉంది, ఇంకా అది పెట్టేస్తాను. ఇంకా కర్రీ కూడా రెడీ అయిపోయిందండి. చాలా వరకు ఏంటంటే ఇంకా వంట రెడీ అవుతే ఏంటంటే ఇంకా మనం ఇంకా పగల పనులు చూసుకోవచ్చు కదా. ఇక్కడ నేను చెర్రీ టమోటా వచ్చేసి స్నాక్స్ కింద కూడా పెడుతుంటానని చెప్పేసి అన్నాను కదా. ఇక్కడ వచ్చేసి చూడండి పిల్లలు, మా బాబాయ్ ఇంట్రెస్ట్గా పెడుతున్నాడు అనమాట. కొంచెం ఇందులో వాటర్లో వేస్తున్నాడు అనమాట. ఇంకా నేను వచ్చేసి ఏంటంటే ఇంకా స్నాక్స్ బాక్స్లో పెట్టేస్తున్నాను. తింటారండి పిల్లలు, ఏంటంటే చిన్న చిన్నగా చెర్రీలాగా ఉంటాయి కదా, పిల్లలు ఇంట్రెస్ట్గానే తింటారు, అందులో పుల్ల పుల్లగా బాగుంటాయి అని చెప్పి నేను ఇంకా బాక్స్లో పెట్టేశాను. ఇంకా రెడీ చే రెడీ అయిపోయినాయండి మొత్తం బాక్సులు రెడీ అయిపోయినాయి. పిల్లలు కూడా వెళ్ళిపోయారు. ఇంకెళ్ళిన తర్వాత ఏంటంటే ఇంక ఏదో ఒకటి పని ఉంటానే ఉంటుంది కదా. ఇంకా డ్రెస్సులు వచ్చేసి అలానే ఉండిపోయినాయండి. మొన్న వచ్చేసి బాటమ్స్ కుట్టాను కదా, లైవ్లో వచ్చేసి స్టే కటింగు స్టిచ్చింగ్ పెట్టాను బాటమ్స్ వచ్చేసి. ఇవి ఏంటంటే టాప్స్ అనమాట. ఇంకా టాప్స్ అలా ఉండిపోయినాయి కదా, ఇంకా టాప్స్ అయితే ఒకేసారి కుట్టొచ్చు కదా అని చెప్పేసి నేను ఇంకా ఇలా స్టిచ్చింగ్ చేస్తున్నాను అనమాట. బాటమ్స్ కుట్టు పక్కన పెట్టే పెట్టుకున్నాం అనుకోండి. బాటమ్స్ ఎందుకు కుడతానంటే నేను ఫస్ట్ మనం ఏదైనా మోడల్ పెట్టాలనుకోండి, పైపింగ్ వేయాలనుకోండి, ఈ క్లాతే కావాలి కదా. మనం మిగిలి మిగిలిన క్లాత్ ఉంటుంది కదా, మనం కట్ చేయంగా బాటంకి, ఇంకా ఆ క్లాత్ వాడతానమాట. అందుకని నేను వచ్చేసి ఏంటంటే మ్యాక్సిమం ఫస్ట్ మెటీరియల్ తెచ్చుకున్నానంటే ఫస్ట్ నేను బాటమే కుట్టుకుంటాను. బాటమ్ స్టిచ్చింగ్ చేసుకుంటే మిగిలిన క్లాత్ ఉంటుంది కదా, అదేంటంటే ఇంకా నేను పైపింగ్కి వాడతాను. ఇదండి వీడియో. వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.